హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చి ఉల్లగడ్డ bajjilu. చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, చాలా బాగుంటాయండి. వీటిల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కిలో ఉల్లగడ్డలు తీసుకున్నాను నేను. నేనైతే ఒక కిలో తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీలో తీసుకొని చేసుకోవచ్చు. వీటిని రెండుసార్లు వాష్ చేసి పెట్టుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం మందంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేకపోతే సన్నగా కట్ చేసుకుంటే తినేటప్పుడు ఉల్లగడ్డ ఫ్లేవర్ అనేది తగలదు. అందుకే కొంచెం మందంగా కట్ చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇవి మందంగా కట్ చేసుకున్నాం కాబట్టి వీటిల్ని కొంచెం బాయిల్ చేసుకుందాము. బాయిల్ చేసుకోకపోతే bajji వేసినా కూడా గట్టిగా ఉంటుంది, లోపల ఉల్లగడ్డ అనేది సరిగ్గా ఉడకదు. అందుకే ఇలా మందంగా కట్ చేసుకున్నప్పుడు కొంచెం బాయిల్ చేసుకుంటాము. ఎంతో పది నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ bajji వేసుకుంటాం కాబట్టి అప్పుడు నూనెలో ఉడుకుతుంది. అందుకే కొద్దిగా ఉడికించుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న ఉప్పు ముక్కలకి పట్టేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక పది నిమిషాలు అంతే. నేను ఒక పది నిమిషాలు అంటే పది నిమిషాలు ఉడికించుకున్నాను, సరిపోతుంది. దానికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక జల్లెడ బుట్టలో వేసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి కొంతసేపు చల్లారిపోతాయి. ఆలోపు మనం పిండి కలుపుకుంటాము. నేను ఒక అరకిలో శనగపిండి తీసుకున్నాను. ఒక అరకిలో శనగపిండి, ఒక టీ స్పూను వాము, ఒక టీ స్పూను కారం, తగినంత ఉప్పు. కారం మీకు ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. కొద్దిగా సోడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూను సోడా ఉప్పు వేసేసుకొని బాగా పిండి కలిపేసుకోవాలి. నీళ్ళు పోసుకుంటూ అంత పల్చగా కాకుండా అంత గట్టిగా కాకుండా bajji కి వేసేటట్టు కలుపుకోవాలి. చూసారు కదండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా bajji వేసేలాగా కొంచెం థిక్నెస్ ఉండాలి. కొద్దిగా చిక్కగా ఉండేటట్టు చూసి కలుపుకోండి. నేను చూపిస్తున్నట్లు ఇలా అయితే bajji కి కరెక్ట్గా సరిపోతుంది. చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత bajjiluగా వేసుకుందాము. స్టవ్ మీద బాండి పెట్టుకొని నూనె పెట్టుకొని నూనె వేడెక్కాక bajjiluగా వేసుకోవడమే. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఒక్కొక్కటి bajjiluగా వేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఎక్స్ట్రా పని ఏం చేశానంటే ఉడికించాను, లేకపోతే డైరెక్ట్గా కూడా వేసేస్తారు. కానీ ఇంత మందంగా కట్ చేస్తే, డైరెక్ట్గా వేసేస్తే ఉడకదండి, లోపల సరిగ్గా ఉడకదు. పలుచగా కట్ చేసుకుంటే ఉడుకుతుంది. కానీ నా నేను ఇలానే వండుతాను.
ఇలా మందంగా కట్ చేసి కొంచెం హాఫ్ బాయిల్ చేసుకొని దానిలో ఉప్పు కూడా పడుతుంది లోపల. ఇలా చేసుకుంటే ఉప్పు పట్టి తినేటప్పుడు చాలా బాగుంటుంది. అందుకే నేను ఇలానే చేస్తాను. మీకు కావాలంటే సన్నగా కట్ చేసుకొని చూ వేసుకొని చూడండి. కానీ ఇలా కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లోపల ఉప్పు ఉండి తినేటప్పుడు చాలా బాగుంటుంది. అంతేనండి, ఉల్లగడ్డ bajjilu రెడీ. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తం బజ్జీలుగా వేసుకోవడమే. అదేవిధంగా తిప్పుకుంటూ అటు రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారుగా, అంతే అండి, అయిపోయింది bajjilu. చూడండి, చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, చాలా బాగుంటాయి. వర్షం పడేటప్పుడు ఇవి వండుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయాలి. దీనికి నేను కారం వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఏదైనా చట్నీతో చేసుకోవచ్చు. ఈ కానీ మేము ఎక్కువ కారంతోనే తింటాము, చాలా బాగుంటుంది కారంతో. కారంతో లేకపోతే సాసు సాస్తో అయినా తినేయచ్చు. ఇలా చూసుకొని కారం అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఉల్లగడ్డ bajjilu రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.